BR9 TV news ఛానల్కి స్వాగతం. హిందువుల పర్వదినం శ్రీరామనవమి సందర్భంగా మా ప్రేక్షకులకు, అధికారులకు, అనధికారులకు, ప్రజాప్రతినిధులకు మరియు మా శ్రేయోభిలాషులందరికీ శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు. ఇక ఈనాటి వార్తల్లోకి వెళ్తే, ములగపూడి గ్రామంలో ఘనంగా బీజేపీ ఆవిర్భావ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమాన్ని మండల అధ్యక్షుడు లగుడు శ్రీను ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిలుకూరి రామ్ కుమార్ హాజరయ్యారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండల వ్యాప్తంగా పలు గ్రామాల్లో మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు లగుడు శ్రీను ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ పార్టీ అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ హాజరయ్యారు. ఆయన ములగపూడి మరియు గిడిజం గ్రామంలో పార్టీ జెండా ఎగురవేసి పార్టీ మరింత బలోపేతం అయ్యేలా కార్యకర్త దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి ఎనుముల రాజు, కొరుప్రోలు రామ్ కుమార్, దాసరి వీరబాబు మరియు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.